స్థానిక ఎలక్షన్స్ లో కాంగ్రెస్ బీజేపీలకు బుద్ధి చెప్పాలని ముదోల్ నియోజకవర్గం బీఆర్ఎస్ నేతలు శ్యామ్ సుందర్, కిరణ్, విలాస్ గాదేవర్ కోరారు. నిర్మల్ జిల్లా బీఆర్ఎస్ నేతల సమావేశంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాంగ్రెస్ పాలకులు ఇచ్చిన మోసపూరిత హామీలు, రైతుల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను స్థానిక సంస్థల ఎన్నికలలో కార్యకర్తలు ఇంటింటికి తిరిగి వివరించాలన్నారు.
మన అభ్యర్థిని మన పార్టీ నుంచి జడ్పీటీసీలో గెలిపించుకొని ముదోలు మండలం ముదోలు.
లోకేశ్వరం మండల ముఖ్య నాయకుల సమావేశం జరుపుకోవడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో మరి పార్టీ పరంగా అభ్యర్థుల ఎంపిక కానీ ఏ విధమైనటువంటి ప్రచార సరళి చేయాలి, మరి అభ్యర్థులను ఏ విధంగా గెలిపించుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరుపుకున్నాం. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 22 మాసాలు పూర్తయింది. ఈ 22 మాసాలలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చిందో, ప్రజలను మభ్యపెట్టే విధంగా హామీలు ఇచ్చి గద్దెనెక్కిందో, మరి ఆ హామీలను మర్చింది. కాబట్టి ఒక పోస్ట్ కార్డ్ రూపంలో ఈరోజు మేము ప్రచారంలోకి మరి వెళ్ళాలని మేము ఒక భావిస్తున్నాం. మరి ముఖ్యంగా మరి ఏదైతే మహిళలకు 2500 రూపాయలు వారు ప్రతి నెల ఇస్తామని చెప్పారు. 22 నెలల్లో ఎంత బాకీ ఉన్నారు? దాదాపుగా 55,000 రూపాయలు మరి ప్రతి ఒక్క మహిళకు మరి బాకీ ఉన్నారు. అదేవిధంగా వృద్ధాప్య పింఛను 2000 రూపాయలు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది, 4000 రూపాయలు చేస్తామన్నారు. మరి 22 మాసాలు అయిపోయింది.